Hello friends, welcome to Tirupati Sripragna Study Circle. నేను మీ హరిబాబు సార్ని. ఈరోజు GROUP 2 రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలా మందిలో చాలా రకాలైనటువంటి మార్పులు నేను గమనిస్తున్నాను. ఎవరైతే క్వాలిఫై అయ్యారో మెయిన్స్కి ఉత్సాహంతో మెసేజ్లు పెడుతున్నారు. ఇప్పటికే మనం 90% కన్నా మన దగ్గర ఉండేటటువంటి వాళ్ళు ఆఫ్లైన్ కానీ ఆన్లైన్లో ఉండేటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యారు. మన నోట్స్లు అద్భుతంగా పనికొచ్చాయని, అన్నిటికన్నా ముఖ్యంగా మన DAILY TESTS అద్భుతంగా పనికొచ్చాయని మనకు మెసేజ్లు చాలా మంది చూస్తున్నాం. మరి వీరందరూ ప్రోత్సాహంతో మిమ్మల్ని ఉద్యోగం గుర్తించాలనే ఉద్దేశంతో వారం రోజుల్లోగానే ఆఫ్లైన్ బ్యాచ్ నేను స్టార్ట్ చేయబోతాను. అంతకన్నా ముందు మీ దగ్గర ఉండాల్సినటువంటి బుక్స్ ఏంటి? ఇప్పుడు రెండు విషయాలు మనం ఇందులో మాట్లాడతాం. మీ దగ్గర ఉండాల్సినటువంటి బుక్ లిస్టు గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటు ఇంతకు ముందు ఏదో రిజర్వేషన్లో కొంతమంది మెయిన్స్ కూర్చుంటారు. ఇప్పుడు మరి మీరు ఇంతకు ముందు చేసినటువంటి తప్పులు, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే 50% మీరు 1:50లో వచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా క్వాలిఫై అయిపోయిండొచ్చు. అయితే 1:100 కాబట్టి కొంతమంది క్వాలిఫై అయ్యారు, అందులో 50,000 మంది దాకా ఉంటారు. మరి మీరందరూ కూడా అదే తప్పులు ఇప్పుడే చేస్తున్నారా? ఒకసారి గమనించండి. ప్రణాళికతో చదువుతున్నారా? చదివింది రెండు రకాలుగా పరీక్షించుకోవాలా. మీరు చదివిన దాన్ని గుర్తుంచుకున్నారు లేదని ఒక రకంగాను, రెండోది నెగిటివ్ మెథడ్లో ఏ పెట్టి పెట్టాలి ఏ పెట్టి పెట్టకూడదు అనే విషయం చాలా చాలా ఇప్పుడు నేర్చుకోకపోతే మళ్ళీ మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి వాటన్నింటిని దృష్టిలో ఉంచుకొని ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా నేను చేస్తున్నాను. మరి ఇక్కడ రెండు విషయాలు మీకు నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. పేపర్ 1, పేపర్ 2లో ఏ పుస్తకాలు మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ మీకు గమనించుంటారు, ఏం సార్ నోట్స్లు నోట్స్లు అని రాస్తున్నారంటే నేను ఇవ్వగలిగే భరోసా ఏంటి మీకు, నేను ఇవ్వగలిగేటువంటి భరోసా ఏంటి? ఇంతకు ముందులాగా కాదు. ఇప్పుడు మీరు ఈ ప్రిలిమ్స్ పేపర్ చూసిన తర్వాత భయపడి ఉంటారు, స్క్రీనింగ్ టెస్ట్లో ఎంత ఇబ్బంది పెట్టాడనే విషయం మీకు అందరికీ కూడా తెలుసు. అందుకే 18 మార్కులు కూడా ఇప్పుడు మెయిన్స్కి వచ్చే పరిస్థితి వచ్చింది. మరి అదే పరీక్ష చూస్తే నువ్వు మేల్కోవాలి కదా. కాబట్టి నీ దగ్గర ఉంటే ఇవి ఉంటే నీకు భయం వస్తుంది, చదవాలనే తపన వస్తుంది, నా పరీక్షను ఎదుర్కోగలిగేటటువంటి శక్తి వస్తుంది. అప్పుడే నీకు ఈ పుస్తకంలో నుంచి ఈ బిట్టు వస్తుందా గమనిస్తుంది. ఇప్పుడు నేను 120 డేస్ ప్లాన్ రూపొందించాను, అందరూ రాస్తున్నారు. మరి ఈ పుస్తకాల నుంచి గ్యాదర్ చేసిన బిట్లన్నీ ఇస్తున్నాను, సవాలు విసురుతున్నాను మీకు అందరికీ. 25 బిట్లు ఇస్తున్నాను కదా రోజుకి, దాన్ని సాధించండి. దాంట్లో మీరు 18 మార్కులు తెచ్చుకుంటే నువ్వు గెటన్ అవుతున్నట్లే గమనించండి. అందుకే మిత్రులారా, ఈ బుక్స్ మీ దగ్గర ఉండాలి. ఆ తర్వాత నేను ఇచ్చేటటువంటి నోట్స్ ఇస్తాను. ఆఫ్లైన్లో చాలా పకడ్బందీగా 50 మార్కులు DAILY TEST పెట్టి మిమ్మల్ని ముందుకు నడిపించేటటువంటి సంస్థ రాష్ట్రంలో ఏదీ లేదు. అది మనతో సాధ్యం. అటువంటి పరిస్థితిని కూడా నేను ముందుకు తీసుకుని వస్తున్నాను. మరి మీ దగ్గర ఎటువంటి బుక్స్ ఉండాలనే దానిపైన 2 నిమిషాలు మాట్లాడి తర్వాత మిగతా విషయంలోకి వద్దాం. మీరు మొదటిగా మీరు గమనించాల్సింది ఏంటంటే పరీక్షలు రాయడం, తప్పుల్ని సవరిదిద్దుకోవడం, ఏ పెట్టు మీరు పెట్టాలి ఏ పెట్టు పెట్టకూడదు అనే దానిపైన ఎక్కువ ఫోకస్ చేస్తే మీరు ఖచ్చితంగా గెట్టన్ అవుతారు. మరి పేపర్ 1 పేపర్ 2 గురించి మీకు తెలుసుంటుంది. ఈసారి మీకు వచ్చేటటువంటి గొప్ప అదృష్టం ఏంటంటే ఇంటర్వ్యూ లేకపోవడం.
మెయిన్స్లో కేవలం నాలుగే నాలుగు సబ్జెక్టులు చదవాల్సి రావడం. ఇంతకుముందు మెయిన్స్ అంటేనే ప్రిలిమ్స్లో ఉండేటటువంటి 10 సబ్జెక్టులు కాకుండా చదివేటోళ్ళం. ఇప్పుడు ఇంకా ప్రిలిమ్స్ గురించి మర్చిపో, నీకు ఎన్ని మార్కులు వచ్చినా దాంతో నీకు సంబంధం లేదు. నాలుగే నాలుగు సబ్జెక్టులు వితౌట్ ఇంటర్వ్యూ నువ్వు సాధించలేవా? నువ్వు సాధిస్తావు. ఎప్పుడు నువ్వు బాధ్యతలు గుర్తించి దీని వైపు పరిగెత్తు వచ్చినప్పుడు 100% నువ్వు సాధిస్తావు. మరి ఇందులో మీరు గమనించాల్సింది ఏమంటే ఏపీ హిస్టరీ 75 మార్కులకు ఉంటుంది, ఇండియన్ పాలిటీ 75 మార్కులకు ఉంటుంది. ఈ పేపర్ 150 మార్కులు స్కోరింగ్ సబ్జెక్ట్ ఈ పేపర్ 1 అనేది. మరి దీంట్లో ఏన్షియంట్ మోడర్న్ అనేటువంటి రెండు భాగాలు ఉంటాయి ఏపీ హిస్టరీలో. మరి ప్రాచీన ఆంధ్రప్రదేశ్ చరిత్రకు మనకు మీ దగ్గర అందరి దగ్గర ఉండాల్సింది ఏమంటే అకాడమీ పుస్తకం ఉండాలా, బిఏ TELUGU అకాడమీ బుక్ ఉండాలి. రెఫరెన్స్ కోసం ఖచ్చితంగా ఎక్కువ మంది సజెస్ట్ చేసేది, నేను కూడా సజెస్ట్ చేసేది బిఎస్ఎల్ హనుమంతరావు. బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ గ్రాంధికంగా ఉంటుంది, కొంతవరకు చదివితేనే అర్థమవుతుంది, అది కొద్దిగా మీకు ఉపయోగకరంగా ఉంటుంది, చాలా ఎక్కువ మార్కులు రావడానికి ఛాన్స్ ఉంది. మరి మోడర్న్ హిస్టరీ ఉంది. ఈ మోడర్న్ హిస్టరీలో ఆధునిక ఆంధ్రదేశ చరిత్ర అనేది మీకు అకాడమీ పుస్తకాలు లభిస్తుంది, దాన్ని మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతోపాటు పి రఘునాథరావు అనే పుస్తకము TELUGU మీడియంలో కానీ ఇంగ్లీష్లో మీడియం కానీ లభిస్తుంది. ఈ 4 పుస్తకాలు మీ దగ్గర ఉండాల్సిందే. ఈ 4 పుస్తకాల యొక్క సమగ్ర స్వరూపమే నేను ఇచ్చే నోట్స్. ఇప్పుడు Tirupati Sripragna స్టడీస్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుని డైలీ టెస్టులు రాస్తే కూడా ఇవే మీకు కనిపిస్తూ ఉంటాయి. జస్ట్ ఈరోజు ఆఫర్ మాత్రమే ఉంది, 600 రూపాయలకే మీకు 120 డైలీ టెస్టులు ఇస్తున్నాను. ఇప్పటికిప్పుడే రాయించి మీకు పెడుతున్నానంటే దాని స్టాండర్డ్ ఒకసారి గమనించాలి. మరి పాలిటిక్ వస్తే అందరి దగ్గర ఉండాల్సిన పుస్తకము, ఖచ్చితంగా మీరు చూడాల్సిన పుస్తకం ఏంటంటే TELUGU అకాడమీకి సంబంధించినటువంటి భారత రాజ్యాంగము పోటీ పరీక్షలు ప్రత్యేకం ఉండాలి. దాంతోపాటు ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ బుక్స్ 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు మీ దగ్గర ఉండాలి. ఎన్సీఈఆర్టీ బుక్స్ స్టాండర్డ్గా ఉంటే ఈ మధ్య మారినటువంటి పుస్తకాలు TELUGU అకాడమీ కూడా ఇందులో ఉండేటువంటి అంశాలకు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఫోకస్ చేయాలి. దీంతోపాటు ఖచ్చితంగా ఇది కొంతవరకు స్టాండర్డ్ ఎక్కువగా ఉంటుంది లక్ష్మీకాంత్ బుక్, అది కూడా 7th edition తీసుకోండి. ఇది అప్డేటెడ్ బుక్లో ఉంటుంది కాబట్టి మీకు చాలా ఉపయోగపడుతుంది. దీని నుంచి నేను నోట్స్ ఇస్తాను కదా, ఈ నోట్స్ ఇవన్నీ లెక్కేస్తే నాకు 90 రోజులు కూడా సరిపోయేటట్టు కనిపిస్తుంది మీ GROUP 2 చెప్పాలంటే. నాలుగే నాలుగు సబ్జెక్టులు అయినా కూడా 90 రోజులు చెప్పాల్సి వస్తుంది విత్ నోట్స్తో కదా. అయినా కూడా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ప్లాన్ చాలా చాలా గట్టిగా వేస్తాను. మీరు ఇక్కడ వస్తే ఏ జిల్లా నుంచి నువ్వు లగేజ్ తీసుకుని వచ్చినా కూడా వస్తే చదవాలి, లేకుంటే నీ లగేజ్ తీసుకుని నువ్వు వెళ్ళిపోవాలి అంతే. నేను కాంప్రమైజ్ అయితే కాను. వస్తే దీంట్లో పోటీ పడి ఉండాలా లేదా తీసుకుని వెళ్ళిపోవాలి అంతే తప్ప వేరే ఆప్షన్ లేకుండా నేనైతే చూస్తాను. ఆ తర్వాత పేపర్ 2, ఇక్కడ కొంచెం ఈ పేపర్ 2 అప్డేట్స్తో కూడుకుని ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందులో ఎకనామిక్స్ అనేది ఏపీ ఎకనామిక్స్, ఇండియన్ ఎకనామిక్స్ రెండు మీరు మిక్స్ అవుతుంది.
గతంలో దీనికి 150 మార్కుల వెయిటేజ్ ఉండేది, ఇప్పుడైతే 75 మార్కులకే దీన్ని కుదించారు మిత్రులారా. ఈ దీంట్లో ఇండియన్ ఎకానమీ పార్ట్ ఎక్కువ ఉంటుంది, ఏపీ ఎకానమీ పార్ట్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇండియన్ ఎకానమీ బాగా చదివితే ఏపీ ఎకానమీలో కూడా ఆటోమేటిక్గా కవర్ అవుతుంది. కానీ ఇక్కడ ఏపీ ఎకానమీలో ఎక్కువ గణాంకాలు ఉంటాయి, ఫ్యాక్ట్స్ ఉంటాయి. కాబట్టి అది నువ్వు చదువుకోవాలా. దానికి పర్ఫెక్ట్ నోట్స్ కూడా నేను ఇస్తాను, నువ్వేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆఫ్లైన్లో ఆన్లైన్లో రెండింటిలో కూడా నేను పెడతాను. దీంట్లో మీ దగ్గర ఉండాల్సింది ఏమంటే TELUGU అకాడమీ పుస్తకము బాగా గమనించండి. భారత ఆర్థిక వ్యవస్థ పోటీ పరీక్షల ప్రత్యేకమైన పుస్తకం నీ దగ్గర ఉండాలి. అది దాంతోపాటు స్కూల్ బుక్స్ కూడా నువ్వు చదవాలి. ఈ రెండుతో పాటు ఎకనామిక్ సర్వే ఇది నువ్వు గ్యాదర్ చేసుకోవాలి. ఎకనామిక్ సర్వే అనేది ఖచ్చితంగా నువ్వు గ్యాదర్ చేసుకోవాలి. అప్డేటెడ్ ఇప్పుడు ఈసారి జరిగేటటువంటి ఎకనామిక్ సర్వేతో పాటు బడ్జెట్ ఈ TELUGU ఇంగ్లీష్లో నీకు పుష్కలంగా నెట్లో నుంచి మనం గ్యాదర్ చేసుకుంటే నీవు చదవాలి. దీన్ని చదవడానికి నాకు తెలిసి రమారమిగా నువ్వు గట్టిగా కూర్చుంటే ఒక 40-50 రోజులు పడుతుంది. ఎందుకంటే నువ్వు రోజుకి 24 గంటలు చదవు కదా, దీన్ని చదివితే 6 గంటల కన్నా ఎక్కువ చదవలేవు ఎకనామిక్స్ అనేది. ఎందుకంటే దాన్ని చదివి నువ్వు అర్థం చేసుకోగలగాలి కదా. మనకు ఆకలిగా ఉంది అని ఇంత ఒక పూటకి ఇంత తినలేం కదా, మనం ఇంతంతనే తినగలం. కాబట్టి ఇది కూడా అంతే, మీకు ఎంత అవసరమో అంతవరకే మనం చదువుకోవాల్సిందే ఉంటుంది. ఆ తర్వాత మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇది చూసేదానికి ఒక పేపర్గానే కనిపిస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ చూసేదానికి అదేదో ఒక పుస్తకం తీసుకుంటే సరిపోతుందేమో అనిపించే ఫీలింగ్ వస్తుంది. కానీ ఇది ఒక పుస్తకం కాదునైనా, ఇది కొన్ని 5 అధ్యాయాల కలయిక కదా. చాలా పుస్తకాలు కూడా మనం రెఫర్ చేయాలి దీంట్లో. ఫస్ట్ మీరు దీన్ని గెటన్ కావాలంటే TELUGU అకాడమీలో ఉండేటువంటి అంశాల గురించి కూడా చెప్తాను. దీంట్లో కరెంట్ అఫైర్స్ మీరు అప్డేటెడ్గా ఉండాలి, కరెంట్ ఈవెంట్స్ పైన ఫోకస్ చేయాలి. ఇప్పుడు జరిగేటటువంటి కరెంట్ ఈవెంట్స్లో ఈ ర్యాకెట్ల గురించి కానీ, మరి ఈ చంద్రయాన్కి సంబంధించింది కానీ, దానికి అప్డేట్స్ కానీ, భవిష్యత్తులో జరగబోయే దానికి పూర్తి సమాచారం మీ దగ్గర ఉండాల్సిందే. మీరు న్యూస్ పేపర్ చదవాల్సిందే. ఆ తర్వాత TELUGU academy science and technology పోటీ పరీక్షలు ప్రత్యేకమైన బుక్ ఖచ్చితంగా నువ్వు చదవాలి. దీంతో పాటు పర్యావరణ విద్య, ఇది ఎక్కడ లభిస్తుంది? BA, BCom, BSc second year Telugu academy book ఇది. BA, BCom, BSc వాళ్ళు దీన్ని చదవాల్సిందే. సెకండ్ ఇయర్ TELUGU అకాడమీ పుస్తకం పర్యావరణ విద్య నువ్వు చదవాల్సిందే. ఆ తర్వాత బీఈడి పర్యావరణ విద్య సవాళ్ళు అనేటటువంటిది బీఎడ్ బుక్ ఉంది. అది ఆప్షనల్గా తీసుకుంటే కొంతవరకు కవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పుస్తకాలు మీ దగ్గర ఉండాలి. ఈ సమగ్ర స్వరూపంతో నేను ఆఫ్లైన్లోకి రాబోతాను. ఆఫ్లైన్లో ఉండే అంశాలన్నీ ఆన్లైన్లో పెడతాను. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా మీరు గమనించుకొని ప్రిపేర్ అయితే ఒక్క పోస్ట్ నీది వస్తుంది. ఇంతకు ముందు చేసిన తప్పు ఇందులో నువ్వు చేయొద్దు. ప్రిలిమ్స్లో వచ్చినటువంటి తప్పు చేయకుండా ఉద్యోగం సాధించండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Good luck.